మేషరాశి కోపం, పౌరుషం, స్థిరత్వం లేకపోవడం. వృషభ రాశి అధికంగా ఆలోచించడం, స్థిరత్వం కలిగి ఉంటారు. మిథున రాశి చురుకుదనం, వాయువేగంతో ఆలోచించడం. కర్కాటక రాశి మానసిక వేదన, ఎక్కువగా ఆలోచించడం. సింహరాశి నాయకత్వం, లౌక్యం, ముందడుగు వేసే తత్వం. కన్యా రాశి ఆవేశం, ఉక్రోషం, ధైర్యం తక్కువ, ఆహారంపై ఆసక్తి. తులారాశి మేధావులు, ఎవరి మాట వినరు, స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వృశ్చిక రాశి దూరం ఆలోచించే తత్వం, మంచి స్వభావం. ధనస్సు రాశి కొన్నిసార్లు నెమ్మదిగా, మరికొన్నిసార్లు వేగంగా స్పందించే లక్షణం, స్థిరత్వం తక్కువ. మకర రాశి స్నేహితుల పట్ల ప్రేమ ఎక్కువ, బంధువులపై గౌరవం, బంధుప్రీతి ఎక్కువ. కుంభరాశి ప్రేమ, ఆవేశం ఎక్కువ, నిగ్రహం తక్కువ. మీనరాశి ప్రశాంతంగా ఉంటారు, కోపం తక్కువ, ఎటువంటి సమస్య వచ్చినా తేలిగ్గా పరిష్కరించుకోగలరు.